భౌతికం కాదు, ఆత్మ సంబంధంగా కట్టబడు. దేవుని చేత పట్టబడి నీ జీవితాన్ని అప్పగించు. You will be the testament to God. నువ్వే సాక్ష్యం చెబుతావు. ఒకప్పుడు వ్యర్థంగా డబ్బులు పెట్టాను సార్, ప్రశాంతం. ఈరోజు ఏ పూటకా పూటకు చక్కగా తినగలుగుతున్నాను, ప్రశాంతం సార్. నేను మరలా చెబుతున్నాను, ఆయన దొరకడం మనకి భాగ్యం. దాన్ని దౌర్భాగ్యం చేసుకోకండి. పాపం కీడు కలిగిస్తుంది. రోమా ఆరు ఇరవై మూడు ప్రకారంగా పాపం మరణానికి అప్పగిస్తుంది మనల్ని. ఎప్పటికైనా చచ్చిపోతామండి, కానీ అసలైన మరణం నరకం. రెండో మరణం అది అగ్ని ఆరదు పురుగు చావదు, అక్కడి నువ్వు వెళ్ళకూడదు. దాని కొరకు యేసయ్య సిలువ రక్తాన్ని కార్చాడు. నీ భార్య కూడా ఆ త్యాగం చేయదు, నీ భర్త కూడా ఇంతగా ప్రేమించలేడేమో.